నాకు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళి నాలుగు పెళ్ళిళ్ళు అంటున్నావు నన్ను దత్తపుత్రుడు అంటున్నావు చెప్పని అడుగుతున్నా ఎస్ నీకు మొదటి పెళ్లి కాలేదు రెండో పెళ్ళి కాలేదు మూడో పెళ్ళి కాలేదా నాలుగో పెళ్ళి కాలేదు నాలుగో పెళ్ళని నువ్వా అంటున్నావు నాలుగో పెళ్ళం ఎవరో కాదు నేను నాదేళ్ళ మనోహరు నాలుగో పెళ్ళం మేము మా చేత ఎందుకు చెప్పించుకుంటా ఏమి నాకు అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి పెళ్ళామా నీకు చంద్రబాబుకి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఇది ప్రజావాక్కు నేను చెప్పేది కాదని మనం చేస్తా రాజకీయంగా మీ ఇద్దరికి మొగుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు కాదు నీ నాలుగో పెళ్ళం మనోహరు అందరికీ తెలిసినటువంటి సత్యం ఇది ఏం మాట్లాడుతున్నావు నువ్వు నేను ఒక్కటి మనవి చేస్తున్నా నేను అందరికీ మనవి చేస్తున్నా ముఖ్యంగా తెలుగుదేశం ఏ మాటగా మాట చెప్పాలి చంద్రబాబు ఎంతవరకు లిమిట్స్లో మాట్లాడే అంతవరకు లిమిట్స్లో మాట్లాడితే కొద్దిగా ఎక్స్ అయ్యాడు నీ దొంపదేగా నువ్వేందయ్యా పిచ్చి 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 అరుపులు పిచ్చి పిచ్చి గందరగోళాలు అయ్యా జన సైనికులారా కాపు సోదరులారా పునరాలోచించుకోండి ఇతని వల్ల రాజకీయ పార్టీని నడపడం కాదు రాదు ఏ చంద్రబాబు భుజం మీద వేసి వెళ్ళిపోతాడు నేను మనవి చేస్తున్నా ఈ దుర్మార్గమైన రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఏదో ఆటలు అరటి పొండ్లాగా కొంతకాలం ఉండే వ్యక్తే కానీ అయ్యా పది సంవత్సరాలైంది రాజకీయ పార్టీ పెట్టి అసలు ఎందుకు ఇరవై నాలుగు తీసుకున్నా నాకు అర్థం కాదు అనవసరంగా ఆ రెండు వేల పద్నాలుగులాగా ఫీకే సపోర్ట్ చేయలేదు ఎందుకు వచ్చిన గొడవ ఇరవై నాలుగు మందిని నువ్వు తీసుకుని ఆయన పెట్టలేకపోతున్నావు నువ్వు ఎవరిని పెట్టాలి నీకు అర్థం కాదు అసలు ఈ పది సంవత్సరాల్లో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు మందిని పెట్టి గెలిపించుకోవాలనేటువంటి తృష్ణ కానీ చిత్తశుద్ధి కానీ నీకు ఎప్పుడైనా ఉందా మొత్తం టోటల్గా ఒకసారి ఎక్కడి చూసుకోండి లేవు ఊరికినే అప్పుడప్పుడు రావడం గిల్లడం పోవడం తిట్టడం పోవడం అదేమంటే దాని దగ్గర రెండు చేతులు రెండు చెప్పులు ఎత్తి ఇసరడం ఇసరడం నీ రాజకీయం నీకు రాజకీయాలు రావు నేను మనవి చేస్తున్న కొన్నాళ్ళు పోయిన తర్వాత చంద్రబాబే తలకాయ పట్టుకుంటాడు ఎందుకురా బాబు ఈ పవన్ కళ్యాణ్తో నేను పొత్తు పెట్టుకున్నానే దశకు నువ్వు తీసుకెళ్లే పరిస్థితిలో ఉన్నావు మీకు చివాట్లు తప్పు చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఇది గమనించవలసిందిగా నేను మన మనవి చేస్తున్నాను